తిరుమల లడ్డు వ్యవహారంపై సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగిన ప్రశ్నలు చాలా సహేతుకమైనవని మనం ఆలోచించదగినవి. పై ప్రశ్నలకు రాష్ట్ర ప్రభుత్వం తరపున హాజరైనటువంటి న్యాయవాది దగ్గర సమాధానాలు లేవు. సుప్రీంకోర్టు అడిగిన ప్రశ్నల్ని నేను ఎక్కడా ప్రస్తావించలేదు. కానీ సదరు ప్రశ్నలతో చంద్రబాబు నాయుడు సెల్ఫ్ గోల్ వేసుకున్నాడని, ఎరుక్కుపోయి ఇరుక్కున్నాడని ఎవరికైనా ఇట్టే అర్థమవుతుంది. అందుకే ఇప్పుడు దొంగకు తేలు కుట్టినట్లుగా ఉన్నాడని భక్తులు, ప్రజలు అనుకుంటున్నారు. ఇక మన డిప్యూటీ సీఎం పీకే విషయానికి వస్తే ఆయన చూస్తే ఒక సామెత గుర్తొస్తుంది. చంద్రబాబు గారు పవన్ మన దొడ్డిలో దున్నపోతు ఊనింది అంటే నేను ఘాట్లో కట్టిస్తాను అనే రకం. ఆధారాలు లేకుండా చంద్రబాబు చేసిన లడ్డులో నేతి కల్తీ విషయంపై మీడియాలో సినీ ఫక్కీలో గావు కేకలేస్తూ హిందువులను రెచ్చగొట్టే విధంగా మీరు వీధుల్లోకి రారా, మీరు రాకపోతే మేము ఏం చేయగలం అంటూ చేసిన ప్రకటనలు వేసిన చిందులు కరెక్ట్ కాదు అనే విషయం సుప్రీంకోర్టు ప్రశ్నలతో తేలిపోయింది. ఇంకా ఆయన చేస్తున్న ప్రాయశ్చిత్త దీక్ష సీఎం మరియు డిప్యూటీ సీఎంలపై చేసిన తప్పుడు తొందరపాటు ఆధార రహిత ప్రకటనలు చేసినందుకు అని భక్తులు, ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇకనైనా సీఎం మరియు డిప్యూ రిపీట్ ఇకనైనా సీఎం మరియు డిప్యూటీ సీఎంలు లడ్డుపై రాజకీయాలు మానేసి పాలన మీద దృష్టి పెడితే హర్షిస్తాం. ఇట్లు అరిగెల సాయి, కార్యదర్శి, భారత కమ్యూనిస్టు పార్టీ నెల్లూరు నగర సమితి.